ఓం నమ శివాయ. మన శరీరం రోజు కదులుతోంది అంటే, మనకు చూపు ఉంది అంటే, మనకు శక్తి ఉంది అంటే దానికి కారణం ఒక్కరే, అతడే సూర్యుడు. మనం పూజ చేయకపోయినా పిలవకపోయినా ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి మనకి వెలుగు, వేడి, జీవం ఇస్తున్న దేవుడు. అలాంటి సూర్యుడి కోసం చాలా ప్రత్యేకమైన రోజు ఉంది. ఆ రోజే రథసప్తమి. పెద్దలు ఇలా చెప్పారు, మాఘశుద్ధ సప్తమి రోజున సూర్యుడు తన రథంపై కూర్చుని ఆకాశంలో ప్రయాణం మొదలుపెట్టాడని. అంటే ఆ రోజు నుంచే కాలం తిరుగుతుంది, చలి తగ్గుతుంది, శరీరంలో శక్తి పెరుగుతుంది. అందుకే ఈ రోజున సూర్యుని పూజిస్తే మన జీవితంలో కూడా మంచి మార్పులు వస్తాయని నమ్మకం. పూర్వకాలంలో యశోవర్మ అనే ఒక రాజు ఉండేవాడు. ఒకరోజు ఆ రాజుకి కుమారుడు పుట్టాడు. రాజు ఆనందించాడు. కానీ ఆ పిల్లవాడికి శరీరంలో లోపం ఉంది. రాజుకి చాలా బాధ వేసింది. అప్పుడు పెద్దలు వచ్చి చెప్పారు, రాజా, నీ కుమారుడు గత జన్మలో ధనవంతుడు, కానీ చాలా లోభి. ఒకసారి పక్కింటి వారు రథసప్తమి వ్రతం చేస్తుంటే చూసి ప్రసాదం తీసుకున్నాడు. ఆ పుణ్యం వలనే ఈ జన్మలో రాజకుమారుడిగా జన్మించాడు. కానీ దానం చేయని గుణం కారణంగా శరీరలోపంతో పుట్టాడు. తరువాత పెద్దలు పరిష్కారం కూడా చెప్పారు, నీ కుమారుడితో రథసప్తమి వ్రతం చేయించు. రాజు అలాగే చేశాడు. కొంతకాలం తర్వాత పిల్లవాడికి లోపం పోయింది, ఆరోగ్యం వచ్చింది, విద్య నేర్చుకున్నాడు, తర్వాత మంచి రాజయ్యాడు. ఇదే ratha saptami mahima. అసలు రథసప్తమి నాడు ఏం చేయాలంటే, సూర్యోదయానికి ముందే నిద్రలేచి నది లేదా ఇంట్లో స్నానం చేయాలి. ఒక దీపం వెలిగించి నమస్తే రుద్ర రూపాయ రసానాం పతయే నమః అరుణాయ నమస్తేస్తు హరిదశ్వ నమోస్తుతే అనే ఈ చిన్న శ్లోకాన్ని చెప్పి ఆ దీపాన్ని నీటిలో విడిచిపెట్టాలి. మళ్ళీ స్నానం చేయాలి. ఆ స్నానం చేసే సమయంలోనే చిక్కుడు ఆకులు, రేగి ఆకులు, జిల్లేడాకులను తలపై ఉంచాలి. ఈ ఆకులు చలికాలంలో వచ్చే నొప్పులు, జలుబు, జ్వరాలను తగ్గిస్తాయి, రక్తాన్ని శుభ్రం చేస్తాయి, శరీరానికి వేడి ఇస్తాయి. అందుకే ఈ ఆకులతో స్నానం చేయమని మన పెద్దలు చెప్పారు. మాఘం అంటే పాపం లేనిది అని అర్థం. ఈ నెలలో ఉదయాన్నే ఇలా స్నానం చేస్తే శరీరం బలపడుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది, రోగాలు దూరమవుతాయి. అందుకే పెద్దలు చెప్పారు, magha snanam ఆరోగ్యానికి మూలం. రథసప్తమి నాడు సూర్యుడు ప్రత్యక్ష దేవుడు కాబట్టి ఆయనకి అర్ఘ్యం, నైవేద్యం తప్పక ఇవ్వాలి. ముందుగా ఒక రాగి పాత్రలో శుభ్రమైన నీరు పోసి ఆ నీటిలో కొద్దిగా ఎర్రచందనం, ఎర్రని పూలు, అక్షతలు వేయాలి. సూర్యోదయం అయ్యే సమయంలో సూర్యుడికి ఎదురుగా నిలబడి ఆ రాగి పాత్రను రెండు చేతులతో నొసటికి ఎదురుగా పట్టుకుని సూర్యుని యొక్క ద్వాదశనామాలను చెప్తూ నెమ్మదిగా నీటిని 12 సార్లుగా వదలాలి. ఇలా అర్ఘ్యం ఇచ్చిన వారికి సూర్యదోషాలు శాంతిస్తాయి, ఆరోగ్యం పెరుగుతుంది, మనస్సు బలపడుతుంది. ఆ తర్వాత సూర్యునికి నైవేద్యం పెట్టాలి. నైవేద్యంగా క్షీరాన్నం పెట్టాలి.
ఈ నైవేద్యాన్ని చిక్కుడు ఆకులపై ఉంచాలి. అలా సూర్యుడి యొక్క నామాలు, ఆదిత్య హృదయం లాంటి స్తోత్రాలను చదువుకుని పూజ పూర్తయ్యాక ప్రసాదాన్ని అందరికీ పంచాలి. ఈరోజు నూనె లేని ఆహారం మాత్రమే తినాలి. పగలు మాత్రమే భోజనం చేయాలి. రాత్రి భోజనం చేయరాదు. గురువులకు, పెద్దలకు ఎర్రని వస్త్రాలు ఇవ్వాలి. ఇలా వ్రతం చేసిన వారికి సూర్యుని వలన వచ్చే జాతక గోచార బాధలు తగ్గుతాయి. మనందరం ఎన్ని దేవాలయాలకు వెళ్ళినా రోజు మన ముందే కనిపించే దేవుడు ఒక్కరే, అతడే సూర్యుడు. ఈ రథసప్తమి నాడు ఒక్కసారి భక్తితో నమస్కరిస్తే మీ ఆరోగ్యం, మీ కుటుంబం, మీ జీవితం అన్నీ వెలుగులోకి వస్తాయి.